Bharateeyudu ఛానల్కి స్వాగతం. China షీ జిన్పింగ్ కింద China కొంచెం ఇరకాటంలోనే పడిపోతుంది. చెప్పాలంటే దానికి కష్టాలు కాదు, అష్ట కష్టాలే వచ్చాయని చెప్పాలి. అదే సినిమా చెప్తాడు, నలభై ఏళ్ళు దాకా బాగానే ఉంటుంది, ఆ తర్వాత కష్టాలు కాదు అష్ట కష్టాలు వస్తాయి, జాగ్రత్తగా చెప్పండి. అలాగే షీ జిన్పింగ్కి అష్ట కష్టాలు వచ్చాయి. మెయిన్ వాళ్ళ ఎకానమీకి దెబ్బ దెబ్బ అయిపోయింది. moody's అని వాళ్ళ యుఎస్లో ఒక ఒక సంస్థ ఉంది. అదేంటంటే మొత్తం దేశాల తాలూకు ఎకానమీ ఎలా గ్రో అవుతున్నాయి, ఫ్యూచర్లో ఎలా ఉంటాయి అని చెప్పి ప్రెడిక్ట్ చేసి రిపోర్ట్స్. వాళ్ళు ప్రెడిక్షన్ ప్రకారం మొన్నటిదాకా స్టేబుల్ అని ఇచ్చాడు. స్టేబుల్ అంటే పర్లేదు బాగా. అది ఈ మాట ఏం చేశాడంటే దాన్ని నెగిటివ్ గ్రోత్ వచ్చి పెట్టి, అంటే రిస్కీ అని పెట్టి, రిస్కీ అంటే ఇన్వెస్ట్మెంట్స్ రిస్క్ అనమాట. ఎవడు పెట్టే ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవడు రాడు, ఇంకా భయపడతాడు. లేదా ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ని కూడా జాయిగా పైకి తీసేసుకుంటారు, అమ్మేసుకుంటారు. అమ్మేసుకుని షేర్లు ఉంటే అవి తీసేసుకుని బయటకు బయట వేస్తారు. ఇది వాళ్ళ బ్యాంకింగ్ సిస్టమ్ మీద అలాగే చెప్పాడు. వాళ్ళ రియల్ ఎస్టేట్ కూడా ఇలాగే ఉంది. తర్వాత ప్రైవేట్ సెక్టర్లో కూడా ఆలీబాబా ఉంది కదా, దాన్ని కూడా నెగిటివ్ గ్రోత్ రిస్కీ కింద పెట్టాడు. అది మెయిన్ సెట్ బ్యాక్ ఒక ఫైనాన్షియల్. రెండోది షీ జిన్పింగ్ గారి pet project Belt and Road Initiative. దాంట్లో మీకు ఇటలీ ఇటలీ ఆవిడ జార్జియా మెలోని ఉంది కదా, ఆవిడ బయటకు వచ్చింది. బయటకు వస్తే నాకు ఇంట్రెస్ట్ లేదు, మేము China బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేయము అని చెప్పి క్లియర్గా చెప్పింది. అంతకుముందు గవర్నమెంట్ చైనా చైనాని ఎలా చేశారు, వాళ్ళు కొంచెం లెఫ్ట్ భావజాలం గల వాళ్ళు, పైగా ఏదో లంచం ఏదో పెట్టుంటాడు చైనా వాడు. మామూలు ఎక్కడికి వెళ్ళినా ముందు లీడర్స్ కొంచెం వీక్గా లంచాలకు నొంగేవాళ్ళు ఉంటే వాళ్ళు నొక్కేస్తారు. వాళ్ళకి లంచానికో దానికి టెంప్ట్ చేశాడు, వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్నారు కానీ ఓడిపోయాడు కనుక ఇప్పుడు ఈవిడ వచ్చింది. ఈవిడ నేషనలిస్ట్, ఈవిడ లంచానికి గించానికి లొంగదు. జార్జియా మెలోని నేషనల్, వాడు ఇటలీ ఫస్ట్ అనమాట. వాడు సొంత ప్రలోభాలకి లొంగదు. దాంతో వీడు చెప్పేసి క్లియర్గా మాకు ఇది బాగుండేది, ఇదంతా వన్ సైడెడ్గా ఉంది, చైనాకి అటువంటి మాకేం లేదని చెప్పేసి క్యాన్సిల్ చేసింది. అదొక పెద్ద సెట్ బ్యాక్. అసలు యూరోప్లో ఎంట్రీ పాయింట్ కింద ఇటలీని పెట్టుకుని ఆ ముందుకు వెళ్ళిపోదామని బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ యొక్క గమ్యం అది వదలలేదు. మరి అది ఎలాగా ఇప్పుడు ఒక చోట ఉంది, అది పాకిస్తాన్ పిఓజేకే, అదే సిపెక్లో ఉంది. అది మన పాకిస్తాన్లో అంటాడు కానీ అది మన మన ల్యాండ్. సిపెక్ ఉన్నదంతా కూడా పిఓజేకేలో మేజర్ భాగం. సో అక్కడ వాడు సక్సెస్ చేసుకుంటాడో లేదో తెలియదు కానీ డబ్బులు అయితే ఖర్చు అయిపోయాయి, ఫార్టీ బిలియన్ డాలర్స్ దాకా ఖర్చు పెట్టాడు. కాకపోతే రిజల్ట్ ఏం లేదు. చైనా వాడు అక్కడికి వెళ్ళడానికి కూడా భయం, అక్కడికి వెళ్తే చాలా చంపేస్తా అంటున్నాడు. ఈ బలూచ్ బలూచ్ ఆర్మీ ఉన్నాడు కదా, వాళ్ళు చైనీస్ కనపడితే వాళ్ళు చంపేస్తా అంటున్నాడు. వీళ్ళు జాగ్రత్త బోర్డు సెక్యూరిటీ పెట్టుకుని, సొంత చైనీస్ ఆర్మీ సెక్యూరిటీ ఉంటుంది, పైగా పాకిస్తానీ ఆర్మీ సెక్యూరిటీ ఉంటుంది, అందరితో బయటకు వెళ్ళాలంటే భయం. అలా ఎన్నడు చేస్తాడు, అదొక ప్రాబ్లం. సో అక్కడ స్టక్ అయిపోయాడు. సిపెక్ దగ్గర స్టక్, ఇటలీ స్టక్, ఇవి రెండు negative points for Belt and Road Initiative. అది యాక్చువల్గా షీ జిన్పింగ్ తాలూకు పెట్ ప్రాజెక్ట్. ఇలా ఉండగా తైవాన్, ఫిలిప్పీన్స్ వాడు కూడా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ నుంచి బయటకు వచ్చాడు ఈ మధ్యకాలం. అంటే ఫిలిప్పీన్స్ యాక్చువల్గా ఆల్మోస్ట్ చైనా ఏం చెప్తే వినేది ఒకప్పుడు. ఇప్పుడు వాళ్ళు అమెరికా అమెరికా కూడా మంచి సపోర్ట్ అంట ఫిలిప్పీన్స్కి, జపాన్కి, తైవాన్కి అమెరికా సపోర్ట్. ఆ ముగ్గురు చైనాకి క్లోజెస్ట్గా ఉంటారు దేశాలు. ఫిలిప్పీన్స్ వాడు కూడా మాకు అక్కడ బాబు చెప్పాడు బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్, అదొక సెట్ బ్యాక్. దాంతో ఇప్పుడు తైవాన్ మీద, ఎందుకంటే ఫిలిప్పీన్స్లో వీళ్ళు చైనా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కెలుకుతారు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ బోట్స్ మీద వాటర్ గన్స్ పెట్టి హెరాస్ చేయడం బట్టి, వాళ్ళ షిప్స్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ ఆర్మీ షిప్స్ మీద, నేవీ షిప్స్ మీద, వాళ్ళ మామూలు ఫిషింగ్ బోట్స్ మీద, అంత ఒక్కొక్క ఏరియాలోకి వస్తే వీళ్ళు వాటర్ గన్ పెట్టి బెదిరిస్తున్నాడు చైనా వాడు. ఎవరి కోస్ట్లో వాడు ఫిలిప్పీన్స్ కోస్ట్లోనే. దాంతో ఫిలిప్పీన్స్కి మండి వాడు వెనకొచ్చాడు. అది అయిపోయింది. నెక్స్ట్ తైవాన్తో కూడా అలాగే ఉంది కదా, మీకు తెలుసు కదా, తైవాన్ అంతా నాదే అంటాడు. జపాన్ మీకు వెళ్తున్నాడు, జపాన్లో కొన్ని ఐలాండ్స్ వాడు అంటాడు, వాడికి వెళ్తున్నాడు. సో జపాన్ అంటే కొంచెం భయం వాడికి యాక్చువల్లీ చైనాకి. ఎందుకంటే వరల్డ్ వార్ టూలో జపాన్ ఒకసారి చైనాని మొత్తం జయించేసి వాళ్ళు కొన్నాళ్ళు దవాలు పెట్టారు. అప్పుడే మీకు పర్ల్ హార్బర్ బాంబింగ్ అది అయింది. జపాన్ వాడు పెద్ద దేశం, నేను ఇంకేం నాకేం తెలియలేదు అనుకున్నాడు. అనుకుని అమెరికానికి వెళ్ళాడు. అమెరికా పెట్టుకోపోయిగా అమెరికాతో పెట్టాడు. దాంతో న్యూక్లియర్ బాంబు వేశారు. అంత మరి ఇంకా నేను ఉద్ధారం చేయడం మానేశాడు, కూర్చున్నాడు. మొన్నటి దాకా వాళ్ళ వాళ్ళ డిఫెన్స్ బడ్జెట్ వన్ పర్సెంట్ లోపు ఉండేది, ఓన్లీ ఫర్ ఇంటర్నల్ సెక్యూరిటీ. కానీ ఈ మధ్య కాలంలో వాళ్ళు దాన్ని డబుల్లో త్రిబుల్లో చేశారు, అంటే టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ చేశారు. దేనికి? చైనా కోసమే చేశారు. ఎందుకంటే వాళ్ళు మొన్నటిదాకా అమెరికా సపోర్ట్ ఇస్తుంది కదా అని దిమాగ్ ఉండేవారు. కానీ ఇప్పుడు జో బైడెన్ వచ్చాక అమెరికా యొక్క వీక్నెస్ అంటే వాళ్ళు కరెక్ట్గా టైం వచ్చేసరికి దెబ్బ వేస్తారు, వాళ్ళు రావడం మానేస్తారు అని చెప్పేసి వాళ్ళకి భయం పట్టుకుంది. సో మన సొంత ఆర్మీ బిల్డ్ చేసుకుందాం అని చెప్పి జపాన్ వాడు వాళ్ళ డిఫెన్స్ బడ్జెట్ని యాస్కలేట్ చేసి పెంచాడు బాగా. అదొక ప్రాబ్లం చైనా వాడు. చైనాకి జపాన్ అంటే ఉత్సాహం, ఎందుకంటే చైనాలో ఈ కొన్నాళ్ళు చితక్కొట్టి వాళ్ళు పరిపాలించారు వరల్డ్ వార్ టూలో. సో ఇదండి విషయం. చైనా యొక్క కష్ట కష్టాలు అంటే ఇలాగే ఉన్నాయి. పాపం షీ జిన్పింగ్ పెద్ద బ్యాడ్ లక్ అని అనుకుంటారు, బ్యాడ్ లక్ ప్రెసిడెంట్ అని టాక్స్ కూడా వస్తున్నాయి. సో పనోతి అంటే మోదీ గారు అంటే పనోతి, పనోతి అంటే బ్యాడ్ లక్. మోదీ గారు బ్యాడ్ లక్ అండి బాబు. వాడు వాడు మూర్ఖుడు కాబట్టి రాజు రాహుల్ గాంధీ వాడే పెద్ద బ్యాడ్ లక్. వాడు వాడు అమ్మకు పుట్టడమే పెద్ద శనిలో పుట్టాడు. తెలివితేటలు లేవు, ఎందుకు ఎందుకు బతుకున్నాడో తెలియదు, వాడు ఏం చేస్తున్నాడు వాడు గమ్యం తెలియదు. వాడు ఎంతసేపు ఆ డ్రగ్స్ ఏ పుచ్చుకుని హ్యాపీగా ఉంటున్నాడు. ఇప్పుడు అదేనా చెప్పచ్చు కదా బాబు, నాకు ఆ పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ లేదు, నేను చేసుకుని బయట పోవచ్చు కదా, ఏదో దేశంలో పోయి వాడు పిల్లల్ని అవుతాం, ఎవరో పిల్ల ఉందంట, పెళ్లి చేసుకుని సీక్రెట్గా పెట్టినాడు, ఆవిడతో హ్యాపీగా ఉండొచ్చు కదా. పనోతీట పను మోదీ గారు మోదీ గారు ఎక్కడికి వెళ్ళినా అక్కడ సక్సెసే. ఏ దేశం వెళ్ళినా వాడు బాబు రండి మళ్ళీ రండి అని పిలుస్తారు. అలాంటి మోదీ గారిని పనోతి అంటాడు ఆడు. Biggest joke. ఎందుకంటే వాడే పెద్ద పనోతి అంటే బ్యాడ్ లక్ గై. మోదీ గారు తిరుగులేని వీరుడండి అసలు. ఎక్కడికి ఏ ఏ ఎలక్షన్ ఓడలేదు అసలు, ఎప్పుడు ఎప్పుడు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు ఆయనకి. ముత్త టీ దమ్ముకుని కొంచెం ప్రచారంగా ఉండి ఆర్ఎస్ఎస్లో కొంచెం కష్టపడ్డాడు. సడన్గా వాళ్ళు చీఫ్ మినిస్టర్లు ఇద్దరు కొట్టుకోవడంలో అద్వానీ గారేమో కొంత పెట్టండి, వీడు మీ కుర్రాడు ఉన్నాడు వాడు పెట్టండి కొన్నాళ్ళు అని చెప్పాడు. ఆ పెట్టగానే భూకంపం వచ్చింది. భూకంపంలో మంచిగా పనిచేసాడు ఇతను, బాగా పనిచేసాడని చెప్పి అందరూ అప్రిషియేట్ చేశారు. ఆ తర్వాత వెంటనే ఈ రైట్స్ అయ్యి రైట్స్లో కూడా చాలా మటుకు ఫైర్గానే ఉన్నారు. ఆయన చేతకానంత చేతనైనంత పని చేశారు జాగ్రత్తగానే. పక్క నుంచి పక్క స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది మహారాష్ట్ర, బాబు మాకు ఫోర్సెస్ పంపించిన పోలీసులు కానీ ఆర్మీ కానీ అంటే వాడు పట్టించుకోలే, సెంట్రల్ నుంచి హెల్ప్ లేదు, కష్టపడి కంట్రోల్ అయ్యి. సో అతను పనోతి ఏంటి, ఎప్పుడూ ఏ ఎలక్షన్ కూడా బంపర్ మెజారిటీతోనే గెలిచాడు కానీ ఆయన మార్జినల్గా ఏదో బై ఫ్లూక్ గెలిచాడు అన్నా లేదు. క్లియర్ కట్ మోదీ అంటే గెలిపే. అలాంటిది మోదీని పనోతి అంటాడా? ఎవరండి అమాయకులు, ప్రజల అమాయకులా? సరే, ఇది షీ జిన్పింగ్ మాత్రం ఇప్పుడు వాళ్ళకి పెద్ద బ్యాడ్ లక్ కింద తయారయ్యాడు చైనాకి. సో చైనా షీ జిన్పింగే పోతాడో లేదా చైనా పోయేదాకా వాడు ఉంటాడో, చైనా ముక్కలు ముక్కలు అయ్యేదాకా ఉంటాడో, ఇది billion dollar question. We have to wait and see. నా అంచనా ఏంటంటే వాడు పాపం చైనాని ముక్కలు ముక్కలు చేస్తాడు. ఒకటి ఒకటి టిబెట్, తర్వాత ఏమో అక్కడ ఏదో ఉంది కదా వాళ్ళ సాయిబుల్ పార్ట్ అది, ఆ పార్టు, ఉలిగర్ ముస్లిమ్స్ ఉంటారు అక్కడ, ఆ పార్టు, సెంట్రల్ చైనా, అలా మూడో నాలుగు ముక్కలు అయిపోతే మళ్ళీ వాడికి కొంత శాంతంగా ఉంటాడు. అంబిషన్ ప్రపంచం అంతా ఏలేద్దాం, మిగతా వాళ్ళంతా అణగ అణగదొక్కేద్దాం అన్న అంబిషన్ తగ్గి కొంచెం కంట్రోల్లో ఉంటాడని అనుకోవచ్చు. మీ అభిప్రాయం చెప్పండి కామెంట్స్ రూపంలో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.